హాయ్ అండి, మొన్న బెనారస్ చీరల షాపింగ్ గురించి ఒక వీడియో పెట్టాను కదా. ఈరోజు నేను తీసుకున్న sarees గురించి మీకు చెప్తాను. ఏమేమి sarees తీసుకున్నానో మీకు చూపిస్తాను. మొదట నాకు ప్యాకింగ్ ఎలా వచ్చింది, నీట్గా వచ్చాయా, ఎలా ప్యాక్ చేసి పంపించారో అది కూడా నేను వీడియో చూపిస్తాను. అవి అయ్యాక ఈ sarees గురించి చెప్తానండి.
చూడండి, అబ్సల్యూట్ ఫ్యాషన్, ఇది వారణాసి నుంచి వచ్చింది. ఈ ప్యాక్ చాలా నీట్గా పంపించారండి. ఏఎఫ్ అనే ఎంబ్లం కూడా ఉంది చూడండి. కాటన్ బాక్స్లో చాలా నీట్గా ఒక్కొక్క శారీ ఒక్కొక్క కవర్లో పెట్టేసి గట్టి కాటన్ బాక్స్లో పంపించారండి. వానలో తడవకుండా ఇలా పైన ప్లాస్టిక్ ర్యాప్ ఉందన్నమాట. నెక్స్ట్ మనకి కొరియర్లో వస్తుంది. డిటిడిసి కొరియర్ అనుకుంటా, అందులో వచ్చింది. థర్డ్ డే వచ్చింది. వాళ్ళు బుక్ చేసిన రోజు నుంచి ఒక్కరోజు గ్యాప్తో మధ్యలో ఒక్కరోజు నెక్స్ట్ డే వచ్చిందన్నమాట. థర్డ్ డే మనకు వచ్చింది. ఇలా వచ్చాయి చూడండి. టోటల్గా మనకి డోర్ డెలివరీ ఇచ్చి వెళ్ళిపోతారు.
ఒక్కొక్కటి చూపిస్తాను. మష్రూ శారీ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ అన్నమాట, పవర్ లూమ్ కాదు. పవర్ లూమ్ అంటే మనకు మిషన్లో నేసినవి, హ్యాండ్లూమ్ అంటే చేత్తో నేసినవి. ఇలా ఉంది చూడండి. ఈ పైన కూడా చిన్న చిన్న వర్టికల్ బుట్టీస్ ఇచ్చారనమాట. ఈ బుట్టీస్ కూడా ఎంత బాగున్నాయో చూడండి. ఎలా ఉంది కలర్, మంచి వైలెట్ కలర్ కదండి. చెప్పాలంటే మంచి నీలం వంకాయలు ఉంటాయి కదా, ఆ కలర్.
శారీ మొత్తం స్కాలప్ బార్డర్ వచ్చి చాలా చాలా బాగా కనిపిస్తుంది.
ఎలా ఉందండి? చాలా బాగుంది కదా. అయితే పెద్ద పళ్ళు కాదు, హాఫ్ మీటర్ పళ్ళు, మొత్తం సిల్వర్ జరీ అన్నమాట. చూడండి ఎంత నీట్ వర్క్ మనకి, మొత్తం ఇంటర్లాక్ వీవింగ్ అన్నమాట. ఇది పూర్తిగా దాదాపు 6.5 మీటర్ల కంటే ఎక్కువ ఉందండి. ఇది మష్రూ సిల్క్, ప్యూర్ పట్టు. ఇది మనకు చూడ్డానికి కాస్త సాటిన్ లాగా కనిపిస్తుంది కానీ సాటిన్ కాదు. మామూలుగా రీటైల్ షాపుల్లో అయితే 10,000 అలా ఉంటుందండి. నాకు అక్కడ స్పెషల్గా యూట్యూబర్ అనేసి కాస్త డిస్కౌంట్ ఇచ్చారని అని చెప్పుకోవచ్చు. అయితే ఎక్కువ చీరలు తీసుకున్నా కదా, ఎక్కువ చీరలు తీసుకుంటే ఎక్కడైనా మనకు డిస్కౌంట్ అయితే వస్తుంది. నాకైతే 7,500కి ఇచ్చారండి.
ఇది చినియా సిల్క్, అంటే ప్యూర్ చినియా పట్టు. బెనారస్లోనే చాలా వెరైటీస్ ఉంటాయండి. అంటే మనకు పట్టు క్వాలిటీని బట్టి sarees ఉంటాయి. ఒకే క్వాలిటీ పట్టు ఉండదు. మనకు వాతావరణం కూడా డిఫరెన్స్ వస్తుంది కదా. యూపీలో తర్వాత వేరే దగ్గర నుంచి తెప్పించిన పట్టు, ఇలా బెనారస్లో ఇలా చీరలు నేస్తారు. క్వాలిటీని బట్టి మనకు శారీ క్వాలిటీ కూడా ఉంటుంది. ఇది చూడండి, ఇది నేనైతే మంచి గచ్చకాయ కలర్ అంటాం. గచ్చకాయ అనేది ఎంతమందికి తెలుసో కామెంట్ ద్వారా పెట్టండి. గచ్చకాయ కలర్, యాష్ కలర్ అని కూడా అనుకోవచ్చు. ఇది ఆల్ ఓవర్ ఇలాగే ఉంటుంది. చాలా మెత్తని పట్టు అన్నమాట. చూడండి, అసలు కొంగు ఉందండి, వేరే లెవెల్ ఉంది కొంగు. బాగుంది కదా. మంచి రిచ్ గోల్డ్ జ్యువెలరీ వేసుకుంటే సూపర్గా ఉంటుందండి ఈ శారీ. ఎంత మెత్తగా ఉందో. మంచి బంచెస్, ఒక 8 ఇంచెస్ ఉంటుంది ఇది బార్డర్. మీకు ఏ శారీ నచ్చిందో నాకు కామెంట్స్ ద్వారా తెలపండి. ఇది pure raw mango sari, magenta pink అండి. మెజంతా పింక్ ఎల్లో. ఇది ఎలాంటి స్కిన్ కలర్ ఉన్నా కూడా ఈ శారీ చాలా బాగా సూట్ అవుతుందండి. Pure raw mango handloom. Sorry, నేను మష్రూ సిల్క్ కాస్ట్ చెప్పాను కదా, అది కాదు 75, ఇది 75, అది 65. ప్యూర్ మష్రూ సిల్క్ నాకు 6500, ఇది 7500 శారీ. ఇది ఇలా వచ్చింది. ఇది బ్లౌజు, ప్లెయిన్ బ్లౌజు. పళ్ళు ఎలా ఉందో చెప్పండి. ఇది నేను తీసుకున్నానండి ఈ శారీ. ఇది ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. నేనైతే మంచి మగ్గం వర్క్ కాకుండా కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ తయారు చేసుకుందాం అనుకున్నాను. బాగుందా? ఈ బుట్టీస్ కూడా చాలా బాగున్నాయి. కాకపోతే రెగ్యులర్ కలర్ అనుకోవచ్చు. ఇవి చాలా వరకు కలర్స్ చూసింటారు. నాకైతే ఇది చాలా నచ్చింది.
ఈ చినియా సిల్క్ ఏమో 5500. ఇది ప్యూర్ టిష్యూ శారీ అండి. ఇది మా అమ్మాయి కోసం తీసుకున్నాను. ఈ టిష్యూ sarees చూడ్డం కంటే కట్టుకుంటేనే బాగుంటాయి అనిపిస్తుందండి. ఎంత హాయిగా ఉందో పట్టు, చాలా చాలా బాగుంటుంది. ఈ కడువ బుట్ట అని చెప్పారు. అంటే కడువ అంటే కూడా ఇంటర్ లాక్ అన్నమాట, వీవింగ్లో ఇంటర్ లాక్. పై సైడ్ చిన్న బార్డర్ ఉంది, కింద వైపు పెద్ద బార్డర్. చూడండి ఈ బార్డర్ చాలా మెత్తగా హాయిగా ఉంది. టిష్యూ కట్టుకోవాలంటేనే భయం వేస్తుంది, అలా ఉండదు. ఇది పట్టు టిష్యూ కదా. ఇంకేమో ఇది ఇప్పుడిప్పుడే కొత్తగా చీరలు కట్టుకోవడం ప్రారంభించిన పిల్లలకి చాలా బాగుంటుంది అనిపించింది. బ్లౌజులన్నీ కుట్టించాక ఏ మోడల్ కుట్టించాను ఏమి అనేసి నేను మళ్ళీ ఒక వీడియో చేస్తాను. ఈ శారీ చూడండి, చాలా చాలా నచ్చింది. నేను ఈ sarees తీసుకుంటూ ఉంటే షాప్లో అందరూ అక్కడ ఉన్న వాళ్ళు మాకు కావాలి మాకు కావాలి ఈ వెరైటీ అని అడిగారు. చూడండి, బేబీ పింక్కి మంచి గన్నేరు పువ్వు కలర్ బార్డర్, అంటే డార్క్ పింక్ లైట్ పింక్ అన్నమాట. ఇదేమో క్రేప్ మిక్స్ బెనారస్. పళ్ళు చూడండి, చాలా హాయిగా ఉందండి అసలు. ఈ చీర 3500కి ఇచ్చారు. ఇది కూడా చాలా నీట్గా కుచ్చుకోకుండా ఇంటర్లాక్ ఉందన్నమాట జరీ. ఇది కూడా ఇది క్రేప్ మిక్స్ కాబట్టి మనకు కొంచెం ధర తక్కువ ఉంది. కాకపోతే ఇది కూడా హ్యాండ్లూమే. ఇంకోటి సేమ్ కలర్ డిఫరెన్స్. ఎలా ఉంది? ఇది నేను తీసుకున్నానండి, మా అమ్మాయికి ఒక రెండు తీసుకున్నాను. బాగుందా? మంచి పేస్టల్ ఎల్లో, అది కూడా లెమన్ ఎల్లోలో పేస్టల్ అన్నమాట. ఎల్లోలో చాలా వెరైటీస్ ఉంటాయి కదా, అంటే చాలా డిఫరెన్సెస్ ఉంటాయి ఎల్లోలో కూడా. నాకు ఎల్లో కలర్ ఇష్టము, మస్టర్డ్ ఎల్లో రెడ్ ఇవన్నీ చాలా ఇష్టం నాకు. ఈ శారీకి వర్క్ చేయిస్తే బాగుంటుందా బాగుండదా నాకు కామెంట్ ద్వారా తెలపండి. ఇది కొంగు, నాకైతే చాలా చాలా నచ్చిందండి ఈ sarees. భలే హాయిగా ఉంటాయి. ఉదయం కట్టామంటే సాయంత్రం వరకు అలాగే శారీతో ఉండేయచ్చు. చిన్న చిన్న ఫంక్షన్స్కి, నైట్ టైం ఫంక్షన్స్కి కూడా చాలా బాగుంటుంది ఈ శారీ. ఇవన్నీ కూడా బాగా 5.5 మీటర్ ఉన్నాయండి, బ్లౌజ్ లేకుండా అంత బాగున్నాయి sarees. మీరు వారణాసి వెళ్తే ఖచ్చితంగా వెళ్ళండి, అబ్జల్యూట్ ఫ్యాషన్ షాప్కి వెళ్ళండి. మీకు Sasi Hometalks ద్వారా వెళ్ళాము అంటే కొంచెం డిస్కౌంట్ కూడా రావచ్చు. నేను స్పెషల్ రిక్వెస్ట్ చేస్తాను. చూసారు కదా నేను కొన్న sarees ఎలా ఉన్నాయో నాకు కామెంట్ ద్వారా తెలపండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.